ఒక ఐదు పేజీల లేఖ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాయటమైంది మీరు ఆటో డెబిట్ సిస్టమ్ ఏదైతే మీరు ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది పూర్తిగా కూడా రాజ్యాంగ విరుద్ధం మోటార్ వెహికల్ యాక్ట్స్కు విరుద్ధం రైట్ టు ప్రైవసీ యాక్ట్కు విరుద్ధం మీకు ఇష్టం వచ్చినట్టుగా బ్యాంకులను అదేదో రేవంత్ రెడ్డి గారి ప్రైవేట్ బ్యాంక్ అయినట్టుగా వాటిని నేను డైరెక్ట్గా అకౌంట్ డీటెయిల్ తీసుకుంటా అందులో నుంచి డైరెక్ట్గా డబ్బులు నేను రెజ్యూమ్ చేసుకుంటా డెబిట్ చేసుకుంటా అని చెప్పినైతే మాట్లాడుతుండో ఇది పూర్తిగా కూడా రాజ్యాంగ ఉల్లంఘన రాజ్యాంగానికి వ్యతిరేకము చట్టాలకు వ్యతిరేకము రైట్ టు ప్రైవసీ యాక్ట్కు వ్యతిరేకము ఫండమెంటల్ రైట్స్కు కూడా ఇది వ్యతిరేకం రేవంత్ రెడ్డి గారు నాకు అర్థం కావట్లేదు మీరు ఎవరితో మాట్లాడతారా ఒకటిన నోట్ ఏదో వస్తుంది మాట్లాడతారా మీరు విన్ఆర్ టాకింగ్ డూ యూ థింక్ ఆర్ అట్లీస్ట్ యూ టాక్ టు సంబడీ ఏం మాట్లాడాలా ఏం మాట్లాడొద్దు ఏం పాలసీ ఎట్లా తయారు చేయాలా ఓ కాన్సిక్వెన్షియల్ థింకింగ్ ఏమైనా ఆలోచిస్తారా లేదా ఏది పెడతా వచ్చేసి ఫటాట కూడా మాట్లాడిస్తారా ఈ సినిమాన బాలకృష్ణ సినిమా డైలాగ్ ఇది ఏమన్నా బాలకృష్ణ సినిమా డైలాగ్ ఇది ఇట్స్ అ గవర్నమెంట్ ఇట్స్ పాలసీ ఎ పాలసీ సపోజ్ టు హ్యావ్ ద కాన్స్టిట్యూషనల్ శాంటిటీ ఎవడిస్తాడండి అధికారం నీకు నాకు చెప్పు ముఖ్యమంత్రి గారు దేశానికి రాజువా నువ్వేమన్నా క్రౌన్లెస్ కింగ్ అయింది భారత రాజ్యాంగం ఏం లేదా ఇష్టం వచ్చినట్టు మంది బ్యాంకులను మొత్తం లోబర్ చేసుకొని డబ్బులు వసూలు చేస్తావు వీలవుతుందా ప్రజెంట్ లాస్ అలౌ చేస్తాయా నువ్వు రాస్తేవి వాళ్ళ పేపర్లలో ఫ్రంట్ పేజీలలో వార్తలు వచ్చాయి ఇంగ్లీష్ పేపర్లో తెలుగు పేపర్లో అన్ని వార్తలు వచ్చాయి టీవీలలో చర్చలు అయిపోయాయి ఖాతా నీ పని అయిపోయింది నీకు సెన్సేషనలిజం అయిపోయింది పేపర్ల వార్తలు వచ్చినాయి ప్రజల్ని మభ్యపెట్టాలా అదిరించాలా బెదిరించాలి ఇది ఎక్కడ రాజకీయము దిస్ ఇస్ లైసెన్స్డ్ ఎక్స్టార్షన్ రేవంత్ రెడ్డి గారు